పరీక్షలను ఎలా రాయాలి అనే దానిపై విద్యార్థులకు అవగాహన కల్పించే ప్రధానమంత్రి పరీక్షా పే చర్చా కార్యక్రమం విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడుతుందని మహబూబాబాద్ జిల్లా కేంద్రీయ విద్యాలయ ప్రధానోపాధ్యాయులు తెలిపారు ఢిల్లీలోని భారత మండపంలో జరిగిన ఈ కార్యక్రమాన్ని కేంద్రీయ విద్యార్థిని విద్యార్థులు వర్చువల్గా వీక్షించారు ఈ సందర్భంగా పదో తరగతి విద్యార్థిని దీక్ష మాట్లాడుతూ తాను ఆరవ తరగతి నుంచి ఈ పరీక్షా పే చర్చ కార్యక్రమాన్ని చూస్తున్నానని విద్యార్థుల యొక్క ఒత్తిడిని తగ్గించేందుకు ఈ కార్యక్రమాన్ని రూపొందించడం ఆనందంగా ఉందని తెలిపింది తాను కూడా ఈ చర్చ కార్యక్రమం ద్వారా ఎంతో స్ఫూర్తిని పొందానని ఒత్తిడి లేకుండా పరీక్షలు వ్రాస్తున్నానని ఈ కార్యక్రమం నిర్వహించిన కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపింది కేంద్రీయ విద్యాలయం ప్రధానోపాధ్యాయులు ముఖేష్ మాట్లాడారు PM Sir, we got many suggestions from him which helped us in relieving our stress levels. I have been watching this event since I was in class 6 and this helped me in overcoming my fear of examinations. Pachacha is a source of inspiration. First of all, I would like to thank our Prime Minister for conducting such awareness programs. He wants to develop ముఖేష్ మాట్లాడుతూ ప్రధాని మోదీ నిర్వహిస్తున్న పరీక్ష పే చర్చా కార్యక్రమాన్ని తమ పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు లైవ్ ద్వారా వీక్షించేలా చేశామని తెలిపారు इतना स्ट्रेस वो झेलते हैं जो उनको परीक्षा परिणाम में बहुत ही उनका परीक्षा परिणाम डाउन कर देता है तो उस स्ट्रेस को कैसे कम किया जाए इसके ऊपर हमारे माननीय प्रधानमंत्री जी खुद चर्चा कर रहे हैं और ये सातवां एडिशन है 2018 से ये प्रोग्राम शुरू किया गया था